దేవుడి అన్నీ కడిగి పెట్టుకున్నాను పూజ చేయడానికి. పూలన్నీ కోసుకొచ్చి పెట్టుకున్నా. ఇప్పుడు అన్నీ సర్దేసుకొని పూజ చేసుకో అయితే ఉడుకుతుంది. పెసరపప్పు నానబెట్టాను దేవుడి ప్రసాదానికి. పొంగళ్ళు అయితే ఉడుకుతుంది. కొంచెం పానకం చేసుకొని ఇవన్నీ రెడీ చేసుకొని పూజ చేసుకోవాలి. తొలి ఏకాదశి మన పండక్కి ఇలా చేసుకుంటున్నాం అన్నమాట. ఇలా అయితే మా పూజ అయిపోయింది. తొలి ఏకాదశి రోజు పెసరపప్పు, పానకము, పొంగలి, బెల్లము, ఎండు ద్రాక్ష ఇవన్నీ పెట్టాను. కొబ్బరికాయ, ఇలా చింతకాయ పచ్చడి వేసి పల్లీలు వేసి పొంగళ్ళు పెట్టాను. అన్నం వండాను, ముద్దపప్పు చేశాను, నెయ్యి. ఇవి మా వంటలు ఈరోజు. లైక్ చేయండి. పండగ రోజు స్పెషల్ ఇవే. పానకం వడపప్పు అయిపోయింది. ఇంతవరకు చేశాను అన్నమాట అన్నం.